మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రైతాంగం పట్ల ఈ కూటమి ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈరోజు రైతుల పట్ల ఏమాత్రం కూడా శ్రద్ధ చూపడం లేదు. ఈరోజు ప్రత్యక్షంగా కనపడుతుంది. ఈరోజు మన జిల్లాకి, మన రాష్ట్రానికి ఎన్ని ఎరువులు కావాలా, ఎన్ని యూరియా బస్తాలు కావాలని చెప్పి ఏమాత్రము కనీసము ఎక్కడ కూడా ప్రతిపాదన లేకోకుండా, ఇండెంట్లు లేకుండా ఈరోజు పరిపాటి చేయడం వల్ల ఈరోజు మన జిల్లా రైతాంగం పూర్తిగా యూరియా వల్ల, అదేవిధంగా ప్రత్యామ్నాయ విత్తనాల వల్ల నష్టపోవడం జరుగుతున్నది. ఈరోజు చెప్తున్నారు, అయ్యా 2 దఫాలుగా యూరియా వచ్చింది, కానీ మూడో దఫాగా 6,800 మెట్రిక్ టన్నులు మాత్రమే యూరియా అవసరం అని చెప్పి చెప్తున్నారు. అయ్యా అది కరెక్టైన పద్ధతి కాదు. ఈరోజు 10,000 మెట్రిక్ టన్నుల పైన మన జిల్లాకి అవసరం అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎక్కడైనా కూడా వ్యవసాయ శాఖ అధికారులకు, జిల్లా అధికారులకు మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున. అయ్యా ఎక్కడైనా రైతు సేవా కేంద్రాల్లో ఒక యూరియా బస్తా జిల్లా వ్యాప్తంగా ఉందా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మేము డిమాండ్ చేస్తున్నాం, అయ్యా జిల్లాలో ఎక్కడైనా రైతు సేవా కేంద్రంలో ఒక ఎరువుల మందు కానీ, పురుగుల మందు కానీ, ప్రత్యామ్నాయ విత్తనాలు కానీ ఎందుకు అందుబాటులో ఉంచాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మీకు తెలుసు ఏ ఏ ఎరువులు ఎప్పుడు వాడాలా, ఎక్కడ వాడాలా, ఎంత మోతాదులో వాడాలని చెప్పి. కానీ మీకు అన్ని తెలిసినా కూడా ఎక్కడ కూడా యూరియాలు కూడా అందుబాటులో ఉంచకపోవడం చాలా దుర్మార్గమైన విషయం. రైతుల పట్ల వివక్ష చూపుతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పంట 25 రోజుల ఎదుగుదల కోసం దాని యూరియాను వాడుతున్నారు. మేము చెప్తున్నాము, మీరు చెప్తున్నారు అయ్యా 90%తో సబ్సిడీ ఎరువులు ఇస్తున్నాం, యూరియాని ఇస్తున్నాం అని చెప్పి. మిగతా కాంప్లెక్స్ ఎరువులు కూడా ఇవ్వాలి. మీ కాంప్లెక్స్ ఎరువులు కూడా 90% యూరియా ఎట్లా ఇస్తే అదే ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. దాన్ని బ్లాక్ మార్కెట్లో తరలించుకోకుండా కేవలం రైతు సేవా కేంద్రాలకు మాత్రమే యూరియాని ఇండెంట్ ఉపయోగించి రైతు సేవా కేంద్రాల్లోనే యూరియాని అక్కడ అన్లోడ్ చేయాలి. అక్కడ దిగుమతి చేసి అక్కడ ద్వారానే రైతులకి సప్లై చేయాలి. లేకుంటే ప్రైవేటు ఫర్టిలైజర్కి మీరు సప్లై చేసి అక్కడ నుంచి బ్లాక్ మార్కెట్కి తరలిపోతుంది. అక్కడ 270 ఉన్న యూరియా మూట ఈరోజు 300, 400, 500 రూపాయలు పెట్టి కొనుగోలు చేయడం జరుగుతుంది. రైతులు ఆ విధంగా నష్టపోతున్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం జిల్లా వ్యవసాయ శాఖ అధికారులకి, ఇక్కడి నుంచి మేము మీడియా ద్వారా చెప్తున్నాం జేడీ అధికారికి, పరసన్నాయపల్లి నుంచి దిగుతున్న యూరియా ఎక్కడ పోతుందో సమాధానం చెప్పాల్సిన బాధ్యత వ్యవసాయ శాఖ అధికారులకు ఉంది. ఈరోజు చెప్తున్నారు అక్కడ 12 క్వింటాలు, ఇక్కడ 5 క్వింటాలు మీరు మాకు స్టాక్ ఉంది రైతు సేవా కేంద్రంలో, మిగతాటి వస్తే పంపిణీ చేస్తామని చెప్పి. అంటే మేము డిమాండ్ చేస్తున్నాం, అయ్యా ఎక్కడెక్కడ మీరు ఎన్ని రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా, ఆ రైతు సేవా కేంద్రాల్లో మీరు యూరియాని ఎందుకు మీరు అక్కడ దించలేదో ఒకసారి సమాధానం చెప్పాలా. మరి ఈరోజు వర్షాలు పడుతున్నాయి, వర్షాలు పడుతున్నా కూడా ఈరోజు ప్రత్యామ్నాయ విత్తనాల పాటు ఉలవ, అలసంద, పెసర, జొన్న, అదే రాగి, కొర్ర అన్ని పంటలు కూడా వేయడానికి రైతులు ముందుకు రావాలంటే ఈరోజు రైతుల దగ్గర విత్తనాలు వేయడానికి అవకాశాలు లేవు. ప్రత్యామ్నాయ విత్తనాలు సెప్టెంబర్లోనే ఆగస్టులోనే మనము పంపిణీ చేయాల్సింది ప్రభుత్వం, కానీ దాన్ని పట్టించుకోకపోవడం వల్ల సెప్టెంబరు 15 తారీఖు వచ్చింది. ఇంతవరకు కూడా ప్రత్యామ్నాయ విత్తనాలు అందుబాటులో ఉంచలే. అది ఎవరు వైఫల్యం అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఒక పక్క పాలకుల వైఫల్యం, ఈరోజు ప్రకృతి వైఫల్యం, ఈరోజు అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు అన్ని విధాలుగా నష్టపోతున్నారు. హెచ్ఎల్సీ కాలువ కింద నష్టపోతున్నారు, హంద్రీ నీవా కాలువ కింద నష్టపోతున్నారు. ఈరోజు ఇప్పటికే నార్లు పోయాల్సిన పరిస్థితి ఉంది. హెచ్ఎల్సీ కాలువ కింద ఇంతవరకు కూడా పంటలు సాగు చేయడానికి కూడా మీరు పంటలు నీటిని విడుదల చేసేదానికి సంసిద్ధంగా లేరు. ఏదో అరకొరగా విడుదల చేసి చివరి ఆయకట్టు వరకు పోవాలన్నా కూడా నీళ్ళు ఇబ్బందులకరంగా కూడా చుట్టూ కంప చెట్లు, కాలువలు ఎక్కడ శిథిలమైనాయి, దానిలో కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఖరీఫ్లో ఒక పక్క నష్టం, ఒక పక్క మళ్ళీ రబీలో కూడా నష్టపోయినా కూడా కరువు మండలాలుగా ప్రకటిస్తున్నారు. కానీ కరువు సహాయక చర్యలు పూర్తిగా విఫలమవుతున్నారు. అందుకే డిమాండ్ చేస్తున్నాం, యూరియా ఖచ్చితంగా రైతులకు అందించాలి. మేము నెల రోజులుగా చెప్తున్నాం, మీడియా మూలకంగా చెప్తున్నాం, ప్రింట్ మీడియాలో చెప్తున్నాం, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అనేక సందర్భాలు కూడా హెచ్చరించాం. ఏ జిల్లాలో ఎరువుల కొరత ఉంది, విత్తనాల కొరత ఉంది, దీనిపైన దృష్టి సారించాలని చెప్పి అనేక సందర్భాల్లో డిమాండ్ చేశాం. కానీ ఏమాత్రం కూడా వ్యవసాయ శాఖ అధికారులు పట్టించుకోలే, జిల్లా స్థాయి అధికారులు పట్టించుకోలే. ఎక్కడ చూసినా కూడా అక్కడ మేము దాడులు చేసాం, అక్కడ ఫర్టిలైజర్లు పట్టుకున్నాం, యూరియాను పట్టుకున్నాం అని చెప్తున్నారు. కానీ అక్కడ ప్రైవేట్ ఫర్టిలైజర్ యజమానులు అక్కడ బ్లాక్ మెటల్ తరలిస్తున్నారు కాబట్టి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అనేక సందర్భాలు కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇంతవరకు కూడా ఎక్కడ కూడా వాళ్ళపైన కేసులు నమోదు చేసినట్లు కూడా ఇంతవరకు కూడా కనపడలే. కేవలం సోషల్ మీడియాలో మాత్రమే మీరు పేపర్ ప్రకటనలు తప్ప అధికారికంగా లాంఛనంగా క్షేత్రస్థాయిలో మీరు ఎక్కడ కూడా వ్యవసాయ శాఖ అధికారులు కానీ విజిలెన్స్ అధికారులు కూడా పనిచేసినట్లు కనపడలే. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, అయ్యా సింగనమల మండలంతో పాటు నియోజకవర్గంతో పాటు రైతులకు యూరియా చాలా కొరత ఉంది, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మేము కూడా వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడుతున్నాము. ఇదిగో ఈ రోజు వస్తుంది, రేపు రోజు వస్తుంది అంటే ఉత్తమ మాటలు చెప్తున్నారు తప్ప నిజమైన మాటలు చెప్పడం లేదు. అందుకే డిమాండ్ చేస్తున్నాం, యూరియాని ఖచ్చితంగా రైతు సేవా కేంద్రాల్లోనే మీరు ఎక్కడ కూడా ఫర్టిలైజర్కి ఇవ్వకూడదు. రైతు సేవా కేంద్రాలలో పర్సన పంచి బ్యాగ్ నుంచి ఇక్కడే రైతు సేవా కేంద్రంలో అక్కడ దించి రైతులకు అక్కడ ఎవరికైతే ఎన్ని బస్తాలు అవసరమో వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిన బాధ్యత వ్యవసాయ శాఖ అధికారులకు ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ప్రత్యామ్నాయ విత్తనాలు ఖచ్చితంగా ఉచితంగా అందించాలని చెప్పి అనేక సందర్భాలు కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ప్రత్యామ్నాయ విత్తనాలు ఉచితంగా రైతులకు సరిపడే విత్తనాలు రైతు సేవా కేంద్రాల ద్వారా ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇంకో పక్క ఈరోజు జిల్లా వ్యాప్తంగా సీజనల్ వ్యాధులు ప్రారంభమయ్యాయి. ఎక్కడ చూసినా కూడా మురుగు కాలువలు, అదేవిధంగా దోమలు విపరీతంగా, టైఫాయిడ్, విష జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు ప్రబలుతున్నా కూడా ఎవరు కూడా డిఎంహెచ్ఓ అధికారులు కానీ, అదేవిధంగా పంచాయతీ అధికారులు కూడా ఎక్కడ కూడా గ్రామాల్లో పారిశుద్ధ పనుల పైన కానీ, అక్కడ బ్లీచింగ్ పౌడర్ పైన కానీ ఎక్కడ కూడా దృష్టి సారించలేదు. చాలా మంది ప్రైవేటు హాస్పిటల్ పోయి వేలకు వేల రూపాయలు ఖర్చులు పెట్టుకోవడం జరుగుతుంది. వీటిని పైన కూడా దృష్టి సారించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ రైతాంగ సమస్యలపైన పరిష్కారం కోసం నిత్యం కూడా రైతుల కోసం ఎప్పుడు కూడా పోరాటంలో ఆంధ్రప్రదేశ్ సిపిఐగా ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా రైతు సేవా కేంద్రంలో మీరు ఖచ్చితంగా యూరియాని ఎప్పుడు పెడతారో చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ప్రభుత్వానికి పాలకులు కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.